శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ఈ రోజు నుండి మన ఆండాల్ తల్లి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఒక్కొక్క గోప బాలికను లేపడం ప్రారంభిస్తుంది. మనకు సందేహం రావచ్చు, శ్రీకృష్ణ ప్రేమ అందరికీ సమానమైనప్పుడు కొందరికేమో నిద్ర పట్టడం లేదు, వెంటనే శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళాలనిపిస్తోంది అంటే, మరి కొందరేమో నిద్రపోతున్నారని మనకు అనిపించవచ్చు. ఇక్కడ ఒక రహస్యం ఉంది. భగవంతుని గుణాలు, ప్రేమ అనేవి ఒక మత్తు మందు లాంటివి. అలాగే భగవంతుని గుణాలు ఒక్కొక్కరిపై ఒక్కొక్కలా పనిచేసి కొందరికి నిద్రమత్తులు ఉంచేట్టు చేశాయే తప్ప వారికి శ్రీకృష్ణ ప్రేమ తక్కువని కాదు అని గమనించాలి. పైగా వారికి సాత్విక నిద్రలో ఉన్నారు, మన నిద్ర లాంటి తామసిక నిద్ర కాదు అని గుర్తించాలి. శ్రీకృష్ణ పరమాత్మ 2వ అధ్యాయంలో స్థితప్రజ్ఞుల గురించి చెప్పాడు. వారు ఎలా ఉంటారంటే అందరూ మేల్కొనే వద్ద వాళ్ళు పడుకొని ఉంటారు, అందరూ పడుకోనే వద్ద వాళ్ళు మెలకువగా ఉంటారు. సామాన్యులు శారీరక సుఖాలలో మెలకువై ఉంటారు. మరి ఏ జ్ఞానం లేకుండా ఉన్నది దేనిలో అంటే లోపల ఉండే మన విషయంలో, వెనకాల ఉండి నడిపేవాడి విషయంలో జ్ఞానం శూన్యం. ప్రాపంచిక విషయాల్లో చాలా జ్ఞానం కలిగి ఉంటారు. మరి జ్ఞానులేమో ప్రాపంచిక విషయాలు అంతగా పట్టించుకోకుండా భగవంతుని విషయంలో జాగరూకులై ఉంటారు. ఆ లోపల ఉండే గోపికలు అట్లాంటి వారే. అందుకే మనం వాళ్లను మన తోడు పెట్టుకుని భగవంతుని దగ్గరకు వెళితే తప్ప భగవంతుడు మనకేసి చూడడు. అలా భగవంతుని విషయంలో నిమగ్నమై ఉన్న ఒక 10 మంది గోపికలను లేపుతూ భగవద్ జ్ఞాన దశల్లోని ఒక్కొక్క స్థితిని మనకు చూపిస్తూ మన ఆండాల్ తల్లి మనకున్న పొరలని తొలగిస్తుంది. అప్పుడు మనకు భగవంతుని అనుగ్రహాన్ని పొందే యోగ్యత సంప్రాప్తిస్తుంది. ఇప్పుడు 6వ పాసురం పారాయణం చేద్దాం.
புல்லும் சிலம்பினகான் புள்ளரையன் கோயிலில் வெள்ளை விழிசங்கினன் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேமுலை நந்துண்டு கள்ளச்சகடம் களக்களிய காளோச்சி வெள்ளத்தரவில் அமர்ந்த வித்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல எழுந்து அறியன்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிர்ந்து ஏலோரெம்பாவாய்.
సుకుమారంగా పవళించి ఉన్న జగత్తుకు బీజమైన స్వామి ఐదు తలల ఆదిశేషువు ఐదు రకాల జ్ఞానములను తెలియజేస్తోంది. నేను వాడికి చెందిన వానిని, వాడు నన్ను తరింపచేయువాడు, వాణ్ణి చేరే సాధనం వాడి శరణాగతే, వాణ్ణి చేరితే కలిగే ఫలితం వాని సేవ, వాణ్ణి చేరకుండా ఉంచే ఆటంకం వాని యందు రుచి లేకుండుట అనే ఐదు జ్ఞానాలు కలిగి ఉండే వారి హృదయాల్లో ఉంటాడు స్వామి. ఇతరమైన వాటిపై రుచి హరింపచేసినవాడా హరి అంటూ మూడుసార్లు హరి అని పిలుస్తుంటే లేచామని తెలుపుతూ ఆండాళ్ తల్లి గోపబాలికను లేపింది. ఏడవ పాసురం పారాయణం చేయడానికి మరియు దాని అర్థాన్ని తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.